రండి రండి, Jabilli కథ చెప్పడానికి వచ్చేసింది. ఈరోజు మనం సర్పాన్ని నాశనం చేసిన కాకి కథ గురించి తెలుసుకుందామా? కరటకుడి ప్రశ్నకి దమనకుడు ఆ కాకి కథ ఇలా చెప్పాడు. ఒక కేకారణ్యంలో మర్రి చెట్టు పైన ఒక కాకుల జంట నివసిస్తూ ఉండేది. ఆడకాకి గుడ్లను పెట్టి ఆహారానికై వెళ్ళి తిరిగి వచ్చినప్పుడల్లా పెట్టిన గుడ్లు కనపడకుండా పోయేవి. దానితో ఏమీ అర్థం కాని ఆ కాకులు ఆ రహస్యం కనిపెట్టాలని దాపున ఉన్న ఒక చెట్టుపై వాలి నక్కి చూడసాగాయి. ఒక నల్ల త్రాచు అవి ఉంటున్న మర్రి చెట్టుకున్న తొర్రలో నుండి బయటకు వచ్చి వాటి గూటికేసి పాకి అక్కడ ఉన్న గుడ్లను గుటుక్కున మింగేసి తిరిగి తన తొర్రలోకి వెళ్ళిపోయింది. మన గుడ్లను తింటున్నది ఈ సర్పమా? అయ్యో, ఇలా అయితే మనకు మన పిల్లలు ఎప్పటికీ దక్కరు అంటూ ఆ రెండు కాకులు ఏడుస్తూ తమకు మిత్రుడైన ఓ నక్క దగ్గరికి వెళ్ళాయి. నక్క విషయాన్ని తెలుసుకుని ప్రతిదాన్ని ఉపాయం చేత సాధించవచ్చు. పూర్వం మీవలనే అపాయంలో చిక్కుకున్న ఒక ఎండ్రకాయ ఎంతో బలం కలిగిన కొంగను తన ఉపాయంతో చంపింది అని ఆ కథని చెప్పసాగింది. ఎండ్రకాయ అంటే తెలుసు కదా. ఒక అడవిలో ఒక పెద్ద సరస్సు ఉంది. అందులో ఎన్నో చేపలు పీతలు నివసిస్తూ ఉండేవి. కొంగ ఒకటి ఆహారం కోసం అన్వేషిస్తూ ఆ ప్రాంతానికి వచ్చి ఆ సరస్సును చూసి, ఆహా, ఈ సరస్సును చూస్తుంటే నాకు చాలా రోజులకు సరిపడా ఆహారం దొరికేటట్లుగానే ఉంది. ఏదో ఒక మాయోపాయంతో ఇక్కడ చోటు సంపాదించుకుని తర్వాత వీటి అంతు చూడాలి అనుకొని సరస్సు ఒడ్డున ఒంటికాలిపై నిలబడి దొంగ జపం చేయసాగింది. కొంగ వాలకాన్ని చూసిన కొన్ని చేపలు, ఇది దొంగ నాటకం ఆడుతోంది, లేకపోతే ఆహారాన్ని కంటి ముందు ఉంచుకుని ఊరికే ఉంటుందా అనుకోసాగాయి. కొంతకాలం గడిచిన తర్వాత పీత ఒకటి నీటిపై వచ్చి ఒంటికాలి మీద నిలబడిన కొంగను చూసి ఆశ్చర్యపోతూ, ఆహా, ఈ కొంగను చూస్తుంటే ఎంతో పవిత్ర భావం కలుగుతోంది. తన ముందు చేపలు ఆనందంగా తిరుగుతుంటే హాయిగా తినకుండా తపస్సులో మునిగి ఉన్నదంటే ఖచ్చితంగా ఈ కొంగ ఎంతో గొప్పది అనుకుని దాని వద్దకు చేరుకుని, బకేశ్వర, తమరిని చూస్తుంటే కొంగల జాతిలో మీరు మాత్రమే ఉత్తములను తోస్తున్నది. ఏ కారణం చేత మీరు ఈ తపస్సు చేస్తున్నారో తెలుసుకోవచ్చునా అన్నది పీత అమాయకంగా. తప్పకుండా. ఒకనాడు నేను ఆహారానికి వెళ్ళి ఒక చేపను పట్టుకుని వస్తుండగా ఒక ముని నన్ను నా నోటిలో ఉన్న గిజగిజా తన్నుకుంటున్న చేపను చూశాడు. వెంటనే అతడు, ఓ కొంగ, నీకు ఇసుమంతైనా జాలి లేదా? తక్షణమే ఈ చేపను విడిచిపెట్టు అన్నాడు. నేను ఆ చేపను వదిలివేశాను. అతడు నాతో, నీవు నేను విడవమనగానే నీకు దొరికిన ఆహారాన్ని వదిలివేశావు. దానిని బట్టి నీవు చాలా దయ జాలి కలదాని వలె కనబడుతున్నావు. అలాంటి నువ్వు ఈ చేపల ప్రాణాలు తీసి ఎలా తింటున్నావు? ఈ రోజు నుండి నువ్వు ఈ నికృష్టపు బ్రతుకును మానేసేయి. నీలాగా బ్రతికే వాటన్నిటికీ ఇటువంటి ఉపదేశాన్నే చేస్తూ మిగిలిన రోజులు భగవంతుని ప్రార్థిస్తూ బ్రతుకు అని చెప్పాడు.
ఆ మహాత్ముని బోధలతో నా కళ్ళు తెరుచుకున్నాయి. అప్పటి నుండి ఇలా ఇక్కడ భగవద్ధ్యానంలో మునిగి ఉన్నాను. నా జపం, తపం, స్నానం అన్నీ ఇక్కడే అంది ఆ కొంగ. కొంగ మాటలు విన్న పీతకు అదంటే ఎక్కడలేని భక్తిభావం పెరిగిపోయి తక్షణమే సరస్సులోకి పోయి మిగిలిన వాటికి ఈ మాటలు చెప్పింది. అన్నీ కలిసి సరస్సు మధ్యలో కొంగను ఉండటానికి ఆహ్వానించాయి. అప్పటి నుంచి ప్రతిరోజు అవన్నీ ఆ కొంగ చుట్టూ చేరి అది చెప్పే ఉపన్యాసాలు వినసాగాయి. ఒకనాడు కొంగ దగ్గరికి వచ్చిన చేపలకు పీతలకు అది ఏడుస్తూ కనిపించింది. అవి ఎంతో కంగారు పడిపోతూ, మహాత్మా, ఎందుకు ఏడుస్తున్నారు? మీకేమైనా కష్టం కలిగిందా అని అడిగాయి. అప్పుడు ఆ కొంగ వాటితో, ఈరోజు నేను భగవద్ధ్యానంలో ఉండగా దేవుడు కనపడి ఇంకొద్ది దినాల్లో ఈ చెరువులోని నీరంతా ఆవిరైపోతుంది, కాబట్టి నువ్వు ఈ కొలను వదిలి వెళ్ళిపో అన్నాడు. నా సంగతి సరే, కానీ ఈ చేపలు నీరు లేకపోతే ఎట్లా బ్రతుకుతాయి అని బాధపడుతున్నాను అన్నది ఎంతో బాధపడుతున్నట్లు నటిస్తూ. ఈ విషయం విన్న చేపలు పీతలు ఏడుస్తూ, మహామునీంద్ర, మీరే మాకు దిక్కు, మీరే మమ్మల్ని కాపాడాలి అన్నాయి ప్రార్థిస్తూ. అప్పుడు కొంగ ఒక క్షణం ఆలోచించి, సరే అయితే ఇక్కడికి కొద్ది దూరంలో ఒక పెద్ద చెరువు ఉన్నది, మమ్మల్ని అక్కడికి చేరవేస్తాను అన్నది కొంగ నమ్మకంగా. అప్పుడేం జరిగిందంటే, ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రేపటి వరకు ఆగాలి మరి.